ప్రతి వర్గాన్ని సీఎం రేవంత్ రెడ్డి మోసం చేశారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా కందుకూరులో బీఆర్ఎస్ చేపట్టిన రైతు ధర్నాలో కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ తొమ్మిదిన మొదటి సంతకం చేసి రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పటికీ పూర్తి స్థాయిలో రుణమాఫీని ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తామని గతంలో హామీలిచ్చి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ అనడం రైతులను మోసం చేయడమేనని విమర్శించారు. పండగ దగ్గరకొస్తున్న బతుకమ్మ చీరలు ఇంకా ఎందుకు పంపిణీ చేయలేదని ప్రశ్నించారు. ఆరు నూరైనా ఆరు గ్యారంటీలు అమలు చేస్తానన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు మర్చిపోయి పేదల ఇళ్లను కూలగొడుతున్నారని కేటీఆర్ మండిపడ్డారు.
కేసీఆర్ లక్ష రూపాయలు రుణం మాఫీ చేసిన అనుకుంటాడు, వాళ్ళందరూ నాకే ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. లక్ష రూపాయలు మాఫీ అయిన వాళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకుకు పోన్రి, పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ ఎనిమిది దాకా తెచ్చుకోండి, తొమ్మిది తారీఖు రోజే సోనియా గాంధీ బర్త్డే, అదే రోజు మొదటి సంతకం ముఖ్యమంత్రిగా పెడతా, ఒక్కటే సంతకంతోని రెండు లక్షలు రుణం మాఫీ చేస్తా అన్నాడు. ఎప్పుడు? పోయిన ఏడాది డిసెంబర్ తొమ్మిది. అయిపోయిందా రుణమాఫీ మొత్తం? అయిపోయిందా? ఒక్క రైతు రుణమాఫీ ఒకటే కాదు, ఎన్ని చెప్పిండు? రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. నువ్వు అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు. ఎంతమంది రైతు కూలీలకు ఇచ్చినావు ఈ పది నెలల్లో? రూపాయి ఇచ్చిండు ఎవరికన్నా? రైతు కూలీలకు లేదు, కౌలు రైతులకు లేదు, వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఇగో ఎంఎస్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపితే రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు అని పెట్టిండు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అని పెట్టిందేమో మేనిఫెస్టోలో దొడ్లు వడ్ల కోసం. ఇలా బోనస్ ఎవరికి ఇస్తా అంటుండు? సన్న వడ్లకి ఇస్తా అంటుండు. ఇగో ఇంతకంటే మోసం ఉంటుందా?